ప్రీవియస్ వీడియోలో ఆది బ్లౌజ్తో కటింగ్ చూపించాను కదా, ఇప్పుడు వచ్చేసి stitching అనమాట. అది కూడా జస్ట్ హాఫ్ అన్ అవర్లో మీరు నార్మల్ బ్లౌజ్ ఎలా stitching చేయొచ్చో ఈ వీడియో చూస్తే మీకైతే ఫుల్గా అర్థమైపోతుంది. ఎలాంటి టైం వేస్ట్ చేసుకోకుండా ఈజీగా stitching చేయొచ్చు. మినిమం 30 మినిట్స్ అనమాట. ఎంత బిగినర్స్ అయినా 45 మినిట్స్ 1 అవర్లో ఈ బ్లౌజ్ అయితే stitching చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పే మెథడ్ అయితే ఆల్రెడీ కటింగ్ నేను ప్రీవియస్ వీడియోలో చూపించాను. అదే పీస్ తీసుకొని మిగతా 2 బ్లౌజెస్ నేను కటింగ్ చేశాను ఒకే కస్టమర్వి. మీరు stitching చేసుకునే ముందు ఏ బ్లౌజ్కి ఆ థ్రెడ్ అనేది మ్యాచింగ్ థ్రెడ్ నాక్ చేసుకొని పెట్టుకోండి అనమాట. అక్కడ మీకు టైం అనేది సేవ్ అయిపోతుంది. ఒక్కసారి మిషన్ పైన కూర్చున్నప్పుడు మళ్ళీ మళ్ళీ లేసే అవసరం ఉండదన్నమాట. స్టార్టింగ్ వచ్చేసి ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే stitching చేయాలి. ఆ బ్యాక్ పార్ట్ stitching చేసేటప్పుడు నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, ఆ 1 ఇంచ్ అనేది డైరెక్ట్ ఫోల్డ్ చేసుకోవాలి. మనం నార్మల్గా అయితే ఒక పీస్ తీసుకొని 1 ఇంచ్ దాన్ని ఫోల్డ్ చేసి ఆ పీస్ని దీనికి జాయిన్ చేస్తాం బ్యాక్ పార్ట్కి. అలా కాకుండా ఇలా ఈజీ వేలో నేను చెప్తాను, డైరెక్ట్ stitching చేసేయండి. ఇప్పుడు పెద్ద కుట్టు వేసుకొని stitching చేయాలి. మళ్ళీ hemming చేశాక ఆ కుట్టు అనేది తీసేయాలన్నమాట. నార్మల్గా కూడా అలాగే చేస్తారు, కానీ ఇక్కడ జాయింట్ లేదు అంతే. మీకు ఆల్రెడీ మీకు థ్రెడ్ పోకుండా ఉంటుంది కాబట్టి కార్నర్స్లో నో ప్రాబ్లం అనమాట ఒక stitching వేసినప్పుడు. దాని తర్వాత హ్యాండ్స్ తీసుకొని హ్యాండ్స్ కూడా రెండు ఈక్వల్గా పెట్టుకొని స్ట్రైట్ లైన్ గీసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ని ఎలా ఫోల్డ్ చేశారో అలాగే ఇది కూడా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ వల్ల మనకి టైం అనేది సేవ్ అయిపోతుంది. వన్ బ్లౌజ్ దగ్గర 2 బ్లౌజెస్ కూడా stitching చేసుకోవచ్చు మనం. సో పెద్ద కుట్టు పెట్టుకొని stitching అయితే చాలు. ఇప్పే కుట్టు మాత్రమే, నార్మల్ కుట్టు అయితే మనం 2 పైన పెట్టుకుంటాం కదా, అలా కుట్టుకోవాలి. ఈ ఓన్లీ మన ఈ జాయింటింగ్ దగ్గరని ఈ hemming పార్ట్స్ కాబట్టి మీరు కుట్టు వేయంగానే కూడా hemming చేసుకోవచ్చు. hemming చేసే వాళ్ళు ఉన్న వాళ్ళకి ఇచ్చేయచ్చు. ఇలా అయితే stitching చేసుకోవాలి. సో 2 బ్లౌజ్ పీసెస్ కూడా సమానంగా stitching చేసుకోవాలి. అండ్ మీ ఏరియాలో ఇలాంటి నార్మల్ బ్లౌజ్కి ఎంత తీసుకుంటారో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. ఒకవేళ మీరు stitching చేసే వాళ్ళైతే మీరు ఎంత ఛార్జ్ చేస్తున్నారో కూడా చెప్పండి. ఇలా బ్లౌజ్ stitching అయిపోయాక ఫ్రంట్ పార్ట్ డాట్స్ నాకు కామెంట్ సెక్షన్లో అడిగారు ఆల్రెడీ. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా డాట్స్ వేసుకోండి. సెంట్రల్ మిడిల్ తీసుకోండి ఫస్ట్ డాట్ కోసం. ఫ్రంట్ హుక్స్ పట్టి కాజా పట్టి ఉంది కదా, అది వచ్చేసి పావు ఇంచు పావు ఇంచు 0.5 0.25 0.25 హాఫ్ ఇంచ్ అవుతుంది కదా, నేను కటింగ్లో కూడా చెప్పాను. ఇది వచ్చేసి సెంట్రల్ మన షోల్డర్ దగ్గర నుంచి సెంట్రల్, లేదంటే మీరు హుక్స్ పట్టి నుంచి 2.5 ఇంచ్ తీసుకోవచ్చు అనమాట గ్యాప్.
2.5 ఇంచు తీసుకొని ఈ రెండు ఏవైతే ఉన్నాయో ఈ రెండు పట్టుకొని ఇక్కడ సెంట్రల్ వస్తుంది. అప్పుడు చంక దగ్గర, ఆ చంక దగ్గర పైకి మార్కింగ్ చేసుకోవాలి. పైకి ఎంత లెంత్ అంటే 1.5 ఇంచు 2 ఇంచెస్ గ్యాప్ ఉండేలా చూసుకోండి. ఆ 3 డాట్స్కి గ్యాప్. ఓకే, మీరు ఇలా నీట్గా వస్తుంది చూడండి డాట్స్. మళ్ళీ చెప్తా చూడండి. ఇది వచ్చేసి ఫుట్ సైజ్ మీరు stitching చేసేస్తే సరిపోతుంది. లెంత్ వచ్చేసి 2.5. ఓకే, మళ్ళీ ఇది వచ్చేసి షోల్డర్ మిడిల్లో పట్టుకోవాలి. మిడిల్లో పట్టుకొని 2.5 అయినా తీసుకోవచ్చు మన ఉక్సు పట్టి దగ్గర నుంచి. ఈ పొడవు వచ్చేసి 2.5 అనమాట. ఫస్ట్ డాట్ 2.5, సెకండ్ డాట్ కూడా 2.5. ఓకేనా? ఈ రెండు డాట్స్ అయిపోయినాక ఈ రెండు డాట్స్ని పట్టుకోవాలి. పట్టుకొని మనం ఫోల్డ్ చేసుకుంటే చంక దగ్గర సెంట్రల్ వస్తుంది అనమాట. ఆ సెంట్రల్ ఎలా తీసుకోవాలంటే ఈ రెండు ఫోల్డ్ చేసినప్పుడు వస్తుంది. లెంత్ ఎంత వేసుకోవాలంటే మరి 2 డాట్స్ ఉన్నాయి కదా, దానికి పైకి 1.5 ఇంచు గ్యాప్ వచ్చేలా చూసుకోండి. సో మరి కొషగా కాకుండా కొంచెం సర్కిల్ టైప్ వస్తుంది అనమాట మీకు. ఇక్కడ చూడండి, ఈజీగా ఇట్లా ఎలాంటి మెజర్మెంట్ లేకుండా చేయితోనే వేసుకోవచ్చు. నేను చెప్పాను కదా 2.5 2.5. చంక దగ్గరది అయితే మీరు ఆ రెండు డాట్స్కి పైకి గ్యాప్ చూసుకోండి 1.5 అంతే. ఇక్కడ వచ్చేసి మనం ఇవి క్రాస్ బెల్ట్స్ అంటారనమాట దీన్ని. ఈ క్రాస్ బెల్ట్స్ వచ్చేసి 2 తీసుకున్నాం కదా, ఇంకా 2 కావాలన్నమాట ఫ్రంట్ బ్యాక్ కోసం. దానికోసం వేరే పీస్ అనేది నేను ఇక్కడ జాయిన్ చేస్తున్నా. ఇది పీస్ అనేది లోపలికే పోతుంది కాబట్టి మీరు ఏ పీస్ అయినా జాయిన్ చేయొచ్చు. ఆల్రెడీ చెప్పాను కదా 80 సెంటీమీటర్ల మొత్తం బ్లౌజ్ అయితే రాదు, 1 మీటర్ అయితే కంప్లీట్ బ్లౌజ్ వస్తుంది. ఇలాంటి జాయింటింగ్స్ అయితే పక్కా పడతాయి మీకు. ఇలా తీసుకొని 2 పీసెస్ ఎక్స్ట్రావి, ఇవైతే మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అది ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో వేసుకోండి. రెండు కూడా ఇలా ఆపోజిట్ ఉండేటట్టు. మనం ఫ్రంట్ పార్ట్ కూడా రెండు ఆపోజిట్లో పెట్టుకొని డాట్స్ మార్కింగ్ చేసుకున్నాం. ఎందుకంటే ఒకే సైడ్ డాట్స్ stitching చేస్తాం మనం బ్లౌజ్కి. ఇది నేను ఫస్ట్ క్లాస్ నుంచి చెప్పుకొని వస్తున్నా, చూసుకోండి. ఇది కూడా మనం 3.5 మార్కింగ్ చేసుకున్నాం కదా, అది వచ్చేసి చెస్ట్ వైపు వస్తుంది, 3 ఇంచెస్ నడుము వైపు వస్తుంది. అవి కూడా ఇట్లా రెండు ఆపోజిట్ సూటిగా ఇట్లా వేసుకొని stitching చేసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ మనం ఏదైతే ఇంకో పీస్ తీసుకున్నాం కదా, దాని సైడ్ ఫోల్డ్ చేసుకొని డార్క్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అంటే అలా స్టిచ్ గట్టిగా ఉంటుందన్నమాట, ఫోల్డ్ కాకుండా. సో ఇదనే వేరే పీస్ మీద ఇదే కలర్ వేయొచ్చు, వేరే కలర్స్ కూడా వేయొచ్చు. కస్టమర్స్ ఎంత చెప్పినా ఇలాగే ఇస్తుంటారు కాబట్టి కొన్ని కొన్నిసార్లు మేనేజ్ అవుతుంది, కొన్ని కొన్నిసార్లు సేమ్ కలర్ క్లాత్ మనకు దొరకదు, అప్పుడు వేరే వేయాల్సిందే మనం. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక దీనికి పెద్ద కుట్టు వేసేసుకొని జాయిన్ చేసుకోవాలి. లైనింగ్కి ఎలా జాయిన్ చేస్తాం ఒరిజినల్ క్లాత్ అలా, ఎందుకంటే మనం కట్ చేసిన పీస్ ఎక్కువ తక్కువైనా ఈ ఒరిజినల్ పీస్తో మార్కింగ్ చేయొచ్చు అనమాట. ఇలా 4 సైడ్స్ కూడా జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోవాలి.
సో మనం బ్లౌజ్తో కట్ చేసుకున్నదే ఒరిజినల్ క్లాత్. సో అది పైకి వచ్చేలా చూసుకోవాలి బ్లౌజ్కి. మీకు ఇంకా డీటెయిల్గా కావాలంటే నా ఫస్ట్ స్టార్టింగ్ వీడియోస్లో బ్లౌజ్ stitching ఉంది, దాంట్లో ఇంకా క్లియర్గా చెప్పాను నేను ప్రతి స్టెప్ పాయింట్ టు పాయింట్, అది కూడా చూసుకోవచ్చు మీరు. చూడండి, ఇలా ఆపోజిట్ డైరెక్షన్ ఉండాలి. సో రెండు ఆపోజిట్ డైరెక్షన్ ఉండగా ఏదైతే మనం ఎట్లయితే వేసుకున్నామో దాన్నే రివర్స్ పెట్టుకొని ఇలా మనం ఇదైతే డాట్ ఉందో చెస్ట్ దగ్గర వేసింది కింది వైపు, అది ఇలా సమోసా టైప్ ఫోల్డ్ చేయాలన్నమాట. ఇక్కడ చూస్తే చూడండి సమోసా టైపు. ఇది పక్కా ఏ బ్లౌజ్కైనా ఇది పక్కా ఫోల్డ్ చేయాల్సిందే, లేకపోతే ఇట్లా మొత్తం తట్టుకున్నట్టు ఉంటుంది. సో ఈ పాయింట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. నేను లాగ్ లేకుండానే చెప్తున్నా అనుకుంటున్న క్లాస్ అయితే, సో ఎక్కడ కూడా మిస్ చేసుకోకండి. రాంగ్ సైడ్స్ వచ్చేసి పైకి కిందికి ఉన్నాయి, మిడిల్లో వచ్చేసి ఒరిజినల్ సైడ్స్ ఉన్నాయి ఇవి. ఓకేనా? మీకు ఓపెన్ చేసినప్పుడు ఇలా ఒరిజినల్ సైడ్ వస్తుంది బయటికి. చూడండి, ఇలా ఆ ఖర్చు పెట్టుకుంది ఎందుకంటే ఇది కూడా సర్కిల్ టైప్ వస్తుంది కాబట్టి పైన డార్క్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ మెథడ్ ఇదైతే. హాఫ్ అన్ అవర్ ఈజీగా stitching చేసేవచ్చు. ఇంకా నేను వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తున్నా కాబట్టి నాకు టైం పడుతుంది, లేకపోతే ఈజీగా stitching అయిపోతుంది మీకు. కటింగ్ చేసుకునేటప్పుడు క్లమ్జీగా ఎప్పుడు కట్ చేసుకోవద్దు, నీట్గా కట్ చేసుకోవాలి. అప్పుడే stitching చేసేటప్పుడు ఈజీ వేలో అయిపోతుంది. ఇది పక్కా గుర్తుపెట్టుకోండి, మీరు ఏ డ్రెస్ అయినా పర్లేదు. సో మన చేతిలో కటింగ్ వల్లనే ఉంటుందన్నమాట. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. నేను ఏ మెజర్మెంట్స్ యూజ్ చేయలేదు డాట్స్కి, మీరే చూసారు కదా, నార్మల్గా పెట్టేశాను. సో ఇలా ఈజీగా stitching చేసేసుకోవచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫ్రంట్ పార్ట్ అనేది ఒకే సైడ్ stitching చేస్తారు బిగినర్స్, ఇది ఒకటి బాగా చూసుకోండి, గమనించుకోండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ షోల్డర్స్ అనేది stitching చేసుకోవాలి మనం. డబల్ stitching చేయాలి, హాఫ్ ఇంచ్. స్టార్టింగ్ ఎండింగ్ పక్కా రబ్ చేయాలి, ఇదైతే మెయిన్ ఇంపార్టెంట్, మళ్ళీ చెప్తున్నా. ఎందుకంటే కుట్టు ఏది కుట్టేసినా సరే దేనికి వేసినా సరే స్టార్టింగ్ ఎండింగ్ రబ్ చేశారనుకో మీరు కుట్టుని, అది ఊడిపోరు అనమాట ఎడ్జస్ట్లు. ఈ చిన్న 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 టిప్సే మనకి మైనస్ చేసేస్తాయి అనమాట మన కస్టమర్స్కి ఇచ్చేటప్పుడు.
ఒకవేళ మీరు stitching చేసినట్టయితే ఇప్పుడు నేను చూపించింది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా వచ్చిందో. స్టార్టింగ్ కొన్ని మిస్టేక్స్ వస్తాయి. ఇలా మనం ఎడ్జెస్ రెండు చంక భాగంస్ సమానంగా పెట్టుకొని కొంచెం ఏదైనా ఎక్కువ తక్కువ ఉంటే స్టిచ్చింగ్ కొంచెం లైట్గా వస్తుంది అనమాట. ఒకవేళ వస్తే వస్తే, లేకపోతే లేదు. అలా వచ్చినప్పుడు కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట ఎడ్జెస్లో, అంతే. ఏదైతే ఎక్కువ వస్తుందో అది. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకున్న చూడండి రాంగ్ మార్క్, అది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి రావాలి. ఇంకో హ్యాండ్ వచ్చేసి సెంట్రల్లో పెట్టుకోవాలన్నమాట హ్యాండ్ అనేది. ఇక్కడ వచ్చేసి మన హ్యాండ్ లెంత్ అనేది రౌండింగ్కి తక్కువ పడుతుంది. ఇందాక నేను ఫస్ట్ చూసుకున్నాను కదా, అది హ్యాండ్కి రౌండింగ్కి తక్కువ పడుతుంది. సో అప్పుడు ఏం చేయాలంటే మనము 2 పీసెస్ యాడ్ చేయాలన్నమాట. 2 హ్యాండ్స్కి 2 2 సైడ్స్ యాడ్ చేయాలి కొంచెం పీస్ అనేది. సో ఇలా జాయింట్స్ ఎక్కువ పడతాయి అనమాట. అందుకే 1 మీటర్ క్లాత్ అనేది తీసుకోండి అనేది. బిగినర్స్ అయితే పక్కా 1 మీటర్ క్లాత్ తీసుకోండి, ఓకేనా. ఇలా 4 పీసెస్ తీసుకొని హ్యాండ్కి అయితే జాయిన్ చేయాలన్నమాట ఎడ్జెస్లో. హ్యాండ్ రౌండ్కి అయితే మనకు సరిపోతుంది క్లాత్. ఓన్లీ రౌండింగ్ stitching చేస్తాం కదా పైన చంక దగ్గర, అక్కడ సరిపోదు కాబట్టి పై వైపు ఎక్కువ ఉండేటట్టు చూసుకుంటున్నా క్లాత్ అనేది. సో ఇక్కడ నేను చూపించిన విధంగా ఫస్ట్ ఎట్లా stitching చేస్తానో అన్నీ అలా stitching చేసి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్నాక హ్యాండ్ షేప్ ఏది ఉందో అలా కట్ చేసుకోవాలన్నమాట కార్నర్స్లో. ఇక కొంచెం క్లిప్ మిస్ అయింది అంతే. సెంటర్లో పెట్టుకొని హ్యాండ్ అనేది ఎడ్జెస్ వరకు stitching చేయాలి అంతే. డబుల్ stitching చేయాలి. ఇది కూడా సెంట్రల్ నుంచి తీసుకున్నారు కదా, మళ్ళీ సెంట్రల్కే ఎండ్ అవుతుంది డబుల్ stitching చేసినప్పుడు. అదే రివర్స్ మలుపుకొని మళ్ళీ ఇంకో stitching వేసుకోవాలి దానిపైన. సో సెంట్రల్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను నేను, ఎప్పుడు కార్నర్ నుంచి స్టార్ట్ చేయను, అప్పుడే మిడిల్ అనేది స్ట్రైట్గా వస్తుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఆల్రెడీ జాయింటింగ్ అర్థమైంది కదా, 4 సైడ్స్ జాయింట్ చేయాలన్నమాట. 2 సైడ్స్, ఒక హ్యాండ్కి 2 సైడ్స్ ఇలా వచ్చేస్తుంది హ్యాండ్ చూడండి. ఇంకేదైనా ఎక్స్ట్రా ఉంటే ఇక్కడ మూలల్లో అది కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి, అంతే. ఎక్కువ stitching చేస్తేనే మీకు ఉన్న డౌట్స్ క్లారిటీ అయితే మీ మిస్టేక్ని మీరు తెలుసుకుంటేనే త్వరగా వస్తుంది. సో 2 హ్యాండ్స్ జాయింటింగ్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నేను లాస్ట్ నడుము దగ్గర stitching అనేది వేస్తున్నా. హ్యాండ్ రౌండ్ ఎంత ఉందో అంత తీసుకొని ఆల్రెడీ నడుము పాటు మనం స్ట్రైట్ లైన్ గీసుకున్నాం కదా అది. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి డాట్స్ వేయాలన్నమాట. ఆ డాట్స్ ఇక్కడ మిస్ అయిపోయినాయి నాకు. సో మనం బ్యాక్ పార్ట్ stitching చేస్తాం కదా, hemming వేయడానికి stitching చేస్తాం చూడండి ఫస్ట్లో స్టార్టింగ్, అప్పుడే డాట్స్ వేసుకోండి. షోల్డర్ మిడిల్ పట్టుకోండి, 4 ఇంచెస్ హైట్ వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనమాట, అంటే 1 ఇంచ్ వస్తుంది ఒక డాట్ అనేది. ఫోల్డింగ్లో హాఫ్ ఇంచ్ పడుతుంది. 1 ఇంచ్ డాట్ అయితే తీసుకోండి. అండ్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్. షోల్డర్ మిడిల్ పట్టుకుంటే వచ్చేస్తుంది అనమాట. భుజాలు ఉన్నాయి కదా, షోల్డర్ మిడిల్ సెంట్రల్ పాయింట్ తీసుకొని లెంత్ వేసుకోండి. సో అదొక్కటి మిస్ అయిపోయింది ఇక్కడ. ఇక బ్యాక్ సైడ్ చూడొచ్చు. బ్లౌజ్ అంతా అయిపోయినాక ఖర్చు అనేది పెట్టుకుంటే సరిపోతుంది. ఇదనమాట టోటల్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఉక్సు పట్టి, కాజపట్టి, hemming the neck పట్టి వేయాలన్నమాట. ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది అనమాట, ప్రజెంట్ లేదు. సో అది నేను ప్రీవియస్ వీడియోలో నావి కొన్ని ఉన్నాయన్నమాట. అది వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. అసలు తెలియదు అనుకున్న వాళ్ళకి అదైతే యూజ్ అవుతుంది. కొంచెం స్కిప్ చేసుకొని ఆ పార్ట్కి చూసుకోండి అనమాట. ఇదన్నమాట బ్లౌజ్ stitching అయితే. అండ్ ఇంకోటి వచ్చేసి మీకు ఇంకా నెక్స్ట్ ఏదైనా వీడియో కావాలంటే అది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే ఆ వీడియో చేస్తాను. సో ఇదన్నమాట ఈ రోజుకి. Thank you. ఇంకేమైనా టిప్స్ కావాలన్నా మీరు నన్ను అడగండి, బిజినెస్ పర్పస్ కూడా.